సమతానగర్ వెల్ఫేర్ అసోసియేషన్ పార్కులో వాకర్స్ సభ్యుల ఆధ్వర్యంలో బ్యాడ్మింటన్ పోటీలను నిర్వహించారు. ఓల్డ్ బోయిన్పల్లిలో గల సమతానగర్లో వెల్ఫేర్ అసోసియేషన్ పార్కులో శ్రీ ధర్మేంద్ర కుమార్, ఎస్ఎన్ఎల్ ప్రసాద్ ఆధ్వర్యంలో సీనియర్స్ కి మరియు జూనియర్స్ కి బ్యాడ్మింటన్ పోటీలను నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రవికుమార్, రామచంద్రరావు పాల్గొన్నారు. దీనికి అన్ని రకాలుగా సహకారాన్ని అందించిన నరేష్ యాదవ్, చలపతి నాయుడు, నరసింహారెడ్డి, ప్రదీప్, హరిబాబు, ప్రసాద్ కి కృతజ్ఞతలు తెలిపారు. సీనియర్స్ లో విజేతగా లోకేష్ మరియు చరణ్ గెలుచుకున్నారు. రన్నరప్ గా శివ మరియు రిషబ్ గెలుచుకున్నారు. జశ్వంత్ బెస్ట్ ప్లేయర్ ట్రోఫీని గెలుచుకున్నారు. జూనియర్స్ విభాగంలో భావన మరియు దరేష్ విన్నర్ గా నిలిచారు. రన్నరప్ గా యశ్వంత్ మరియు వర్షితగా నిలిచారు. బెస్ట్ ప్లేయర్ గా ఝాన్సీ గెలుచుకున్నారు. ఎంపైర్స్ గా శ్రీకాంత్, శివ వ్యవహరించారు. వ్యాఖ్యాతగా రవీంద్ర మరియు శ్రీనివాస్, దినేష్, అశోక్ అందరి సహకారంతో ఈ యొక్క టోర్నమెంటును విజయవంతంగా పూర్తి చేశారు.
ఈరోజు శ్రీరామనవమి. ఇదే రోజు వేసవి సెలవుల్ని సందర్భంగా పిల్లలకు ఆట విడుపుగా ఉదయం నుంచి కూడాను టోర్నమెంట్ అనేది జరగడం జరిగింది. షటిల్ టోర్నమెంటు జరిపారు. దీనికి మూలకర్త, సంధానకర్త మా పార్క్ ఫ్రెండ్స్లోని ధర్మేంద్ర. ఇతను మొత్తం అంతా కూడా ఆర్గనైజ్ చేసి పిల్లల్ని పెద్దల్ని అందరినీ కూడా ఇన్వైట్ చేసి చాలా చక్కగా నిర్వహించారు. ఉదయం నుంచి కూడా కంటిన్యూగా మ్యాచెస్ జరగడం జరిగింది. ఉదయం సీనియర్స్కి అయింది, సాయంత్రం జూనియర్స్ ఆడారు. సీనియర్స్లో కూడాను runners, winners, man of the match ఎంచడం జరిగింది. సాయంత్రం చిన్నపిల్లలు జరిగిన మ్యాచ్లోని సీనియర్స్ని, జూనియర్స్ని, రన్నర్స్ని, విన్నర్స్ని, మ్యాన్ ఆఫ్ the మ్యాచ్ని కూడా ఎంచడం జరిగింది. దీనికి స్పాన్సరర్స్ చాలామంది ముందుకు వచ్చారు. అందులో ముఖ్యంగా నరేష్ గారు, హరిబాబు గారు, ప్రసాద్ గారు, చలపతి గారు, ఇంకా కొంతమంది పిల్లలకి రిఫ్రెష్మెంట్స్ అని, కొంతమంది ప్రైజెస్ కోసమని నరసింహారెడ్డి గారు, నరేష్ గారు, వీరందరూ కూడా చాలా సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా ఇక్కడ సమతానగర్ పార్క్ సంబంధించిన అసోసియేషన్ మెంబర్స్ కొంతమంది రవి గారు, రామచంద్రరావు గారు కూడా చాలా సపోర్ట్ చేశారు. అందరినీ ఎంకరేజ్ చేశారు, అభినందించారు. ఈరోజు ఇలా జరుపుకోవడం, అందరినీ కూడాను సరదాగా ఎంకరేజ్ చేయడం, ఇదంతా కూడా అందరికీ చాలా బాగా నచ్చింది. దీన్ని ముఖ్యంగా ధర్మేంద్ర మొదటి నుంచి కూడా చాలా కష్టపడి అందరికీ కూడాను పూర్తిగా ఇన్ఫర్మేషన్ షేర్ చేసి అందరినీ పూర్తిగా ఇన్వైట్ చేసి చాలా చక్కగా నిర్వహించారు. యాంకర్స్గా వ్యవహరించిన శివ కానీ లేదా మార్నింగ్ శ్రీకాంత్ కానీ వీళ్ళందరూ కూడా చాలా ఎక్కువ ఓపికతోని అందరికీ పూర్తిగా క్లారిటీతో ఇస్తూ చాలా బాగా నిర్వహించారు. ఇలా జరుపుకోవడం మాకందరికీ చాలా ఆనందంగా ఉంది. ధన్యవాదాలు.
మనస్సు కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.